ప్రభునందు ప్రియమైన సహోదరులందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక తెలియజేస్తూ లూకా సువార్త 13వ అధ్యాయము 31 నుంచి 35 వచనాలు, చివరి వచనాలు ధ్యానం చేసుకుందామండి. మనందరికీ ఇటు తరుణంలో అవకాశం అనుగ్రహించిన దేవాదేవునికి కృతజ్ఞత సమర్పించుకుంటూ ఉంటున్నాను. ప్రార్థన చేసుకుని లూకా సువార్త 13:31 నుంచి 35 నేర్చుకుందాం. ప్రార్థన. పరలోకమందున మా తండ్రి, మీకు స్తోత్రములు నాయన. సర్వశక్తి గల సంపూర్ణుడా, సంపన్నుడా, కరుణా సంపన్నుడా, మీ బలాశని బట్టి, మీ కృపాశని బట్టి, మీ మహిమాశని బట్టి, మీ ప్రేమాశని బట్టి, మీ గుణాశని బట్టి మీకు స్తోత్రములు. మీ శక్తి సామర్థ్యాన్ని బట్టి, మీ కృపా సమాధానాన్ని బట్టి, మీ దయాదాక్షిణ్యాన్ని బట్టి, మీ పరాక్రమాన్ని బట్టి, మీ ప్రభావాన్ని బట్టి, మీ నీతిని బట్టి, మీ న్యాయాన్ని బట్టి మీకు స్తోత్రం సమర్పిస్తూ, క్రీస్తు ప్రభు ఈ భూలోకంలో మానవుడిగా జీవించాడని, యేసుక్రీస్తు మానవుడు అని గ్రహించడం ద్వారా మేమందరం కూడా ఆయనలా జీవించే అవకాశం ఉంది. కాబట్టి యెహోవా ఒక్కడే దేవుడు, యేసుక్రీస్తు మానవుడని బాగా నేర్చుకుని, నాయన తండ్రి యేసుక్రీస్తు అనే మానవుడు భూమి మీద అలా జీవించాడో మా ప్రభువైన యేసుక్రీస్తు వారు అలాగే మేము జీవించే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థన మీకు సమర్పించి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఆమేన్. ప్రభునందు ప్రియులరా, 31 నుంచి 35 చదువుకుందాం. ఆగడిలోని కొందరు పరిసయ్యులు వచ్చి, నీవెక్కడి నుండి బయలుదేరిపోమ్ము, హేరోదు నిన్ను చంపగోరుచున్నాడని ఆయనతో చెప్పగా, ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి ఆ నక్కతో ఎలాగో చెప్పుడి, ఇదిగో నేడును రేపును నేను దెయ్యమును వెళ్ళగొట్టుచు రోగులను స్వస్థపరచు నుండి మూడో దినమున పూర్ణ సిద్ధి పొందెదను. అయినను నేడు రేపు ఎల్లుండి నా త్రోవను నేను పోచుండవలెను. ప్రవక్త యెరూషలేమునకు వెలుపల నశింప వల్లపడదు. యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తను చంపుచు నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచూ ఉండుదానా. కోడి తన పిల్లలను తన రెక్కల క్రింద ఎలాగూ చేర్చుకున్నానో అలాగే ఎన్నో మార్లు నేను నీ పిల్లలను చేర్చుకునేవాడిని ఇంటిని కానీ మీరు వెళ్ళకపోతురి. ఇదిగో మీ ఇల్లు మీకు పాడుగా విడవబడి ఉన్నది, పాడుగా విడవబడుచున్నది. ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాకని మీరు చెప్పు వరకు మీరు నన్ను చూడరని మీతో చెప్పుచున్నాను నేను. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ వాక్యంలో ఏముందో మనం చాలా జాగ్రత్త ఆలోచించేద్దాం. లూకా సువార్త 13 అధ్యాయము ఆ యొక్క చివరి వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. ఏముంది అంటే అనేకమైన విషయాలు దాగి ఉన్నాయి ఈ పేరలో. ఆ గడిలోనే, అంటే ఏ గడి అది?
ఏ గడి అని అంటే, ఇదిగో కడపటి వారిలో కొందరు మొదటి వారు అవుతారు, మొదటి వారిలో కడపటి వారు అవుతారని చెప్పారు కదా. ఆ సమయంలో యేసుక్రీస్తు వారు ఏం చెప్పారనంటే, కొందరు ఆ గడిలోనే కొందరు పరిసయ్యులు వచ్చారు. ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరికి పరిసయ్యులు వచ్చారు. నువ్వు ఇక్కడ నుండి బయలుదేరిపోము, హేరోదు నిన్ను చంపగోరుచున్నాడని ఆయనతో చెప్పగా, చూడండి, పరిసయ్యులకి కూడా యేసుక్రీస్తు వారి మీద ఇక్కడ జాలి కనికరం వేసినట్టుగా చూస్తూ ఉన్నాం. ఇదిగో నువ్వు వ్యతిరేకంగా అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎవరికి ఎప్పుడు ఎన్నడూ వ్యతిరేకంగా మాట్లాడలేదు, అనుకూలంగా మాట్లాడుతుంటే లోకము దాని క్రియలు చెడ్డే కాబట్టి లోకం ద్వేషించింది క్రీస్తు ప్రభుని. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేవారు అండి. ఉన్న మాట్లాడితే ఊరుకు దూరం అన్నట్టుగా నిజం నిప్పు లాంటిది కాబట్టి ప్రభుని యేసుక్రీస్తు వారు అనేక మందికి చేదైపోయేవారు. అయితే పరిసయ్యులు కూడా యేసుక్రీస్తు వారిలో తప్పులు పట్టుకునేవారు. కానీ చూడండి, వాళ్ళలో కూడా ఒక మానవత్వం మనం చూడాలి, కానీ ప్రతి ఒక్కరిలో మంచి ఉంటుందండి. పరిసయ్యులు వచ్చేస్తున్నారు, నువ్వు ఎక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపో, హేరోదు నిన్ను చంపకూర్చున్నాడు అని ఆయనతో చెప్పగా, చూడండి, అంటే యేసుక్రీస్తు వారికి క్షేమం కోరుకున్నారు ఇక్కడ పరిసయ్యులు లేదా? కోరుకున్నారండి. యేసుక్రీస్తు వారి యొక్క క్షేమాన్ని పరిసయ్యులు కోరుకున్నారు. నువ్వు ఇక్కడ నుండి బయలుదేరిపోము అంటే అర్థం ఏంటి? అతను నిన్ను అంటే హేరోదు, పిలాతు వీళ్ళందరూ కూడా 2000 సంవత్సరాల క్రితం బ్రతుకున్నట్టు మనుషులు. క్రీస్తు ప్రభు పరిసయ్యులు వీళ్ళందరూ మనుషులే. అయితే లూకా సువార్త 3 అధ్యాయం వచ్చిన 1, 2 వచ్చిన ప్రకారంగా హేరోదు రోమ గవర్నర్గా పొంతి పిలాతుంటే హేరోదు ఓ ప్రాంతానికి, త్రకోనీతి ఓ ప్రాంతానికి, లోసాని ఓ ప్రాంతానికి, ఇలాగ కొన్ని ప్రాంతాలకి కొంతమంది, అంటే ఉదాహరణకి రేవంత్ రెడ్డి గారు ఆ యొక్క తెలంగాణకు ముఖ్యమంత్రి ఎలాగో, చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎలాగో, మన దేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎలాగో, అలాగా వీళ్ళకి కొన్ని ప్రాంతాల్లో కొన్ని అధికారాలు ఉండేవి. ఈ అధికారములు అంటే హేరోదు యొక్క అధికారం క్రింద ఉన్నటువంటి యేసుక్రీస్తు వారిని హేరోదు చంపడానికి కోరుకున్నాడు అనే విషయాన్ని వీళ్ళు తెలుసుకుని పరిసయ్యులు ప్రభువైన యేసుక్రీస్తు వారికి సమాచారాన్ని అందిస్తున్నారు. ఈ సమాచారం చూడండి, ఆలోచించండి. పరిసయ్యులే అంటే ఎవరు పరిసయ్యులు అంటే యూదులే, యూదుల తెగల్లో ఉన్నటువంటి వారే. ఆలోచించాలి మనం. అయితే ఈ యూదుల తెగలో ఉన్నటువంటి వారు ఏం చేశారంటే, పరిసయ్యులు యేసుక్రీస్తు వారి యొక్క క్షేమాన్ని కోరుకుంటున్నారు. ఇక్కడ అన్ని చోట్ల ఒకలా కనబడుతున్నారు. ఈ యొక్క ఈ వచనంలో పరిసయ్యులు క్రీస్తు ప్రభు యొక్క మంచిని కోరుతున్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే యోహాను సువార్త 19 అధ్యాయంలో పిలాతుని ఎలా లెక్క చేయలేదు యేసుక్రీస్తు వారు, హేరోదుని కూడా లెక్క చేయట్లేదు. అంటే దేవుని నియమానికి వ్యతిరేకంగా ఎవరు వచ్చినా అపోస్తలుల 4 అధ్యాయంలో ఆ సన్హెడ్రిన్ సభని గౌరవించి మాట్లాడలేదు పేతురు యోహానులు. నా పైన దేవుడు నీకు అధికారం ఇస్తే తప్ప నీకు ఏ అధికారం ఉండదని క్రీస్తు ప్రభు యోహాను సువార్త 19 అధ్యాయము 7 నుంచి 9 వచనాల్లో 10 వచనాల్లో మాట్లాడారు, 11 వచనాల్లో. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ కూడా ఆలోచన చేస్తే మనము ఏముందంటే, ఆయన వారిని చూచి మీరు వెళ్ళి ఆ నక్కతో ఇలా చెప్పుడి అంటున్నాడు. ఎవరిని? నా దేవుడు నా టైం అయిపోకుండా నన్ను తీసుకెళ్ళడు కదా, నేను ఒక ఉద్దేశంతో వచ్చాను కదా, నేను చనిపోవాలి, నాకు తెలుసా విషయం. కానీ హేరోదు నన్ను చంపితే నేను చావనే, హేరోదు నా ప్రాణాన్ని అంతమొందించలేడు, నా ప్రాణాన్ని నేను పెట్టడానికి దానికి తిరిగి తీసుకోవడానికి నాకు అధికారం కలదు. యోహాను సువార్త 10:18. ఈ 31 వచనాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచించాలి మనం. పరిసయ్యులు మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్త రచనల్లో యేసుక్రీస్తు వారితో ఎలా మసులుకున్నారో, ఇక్కడ ఎలా మసులుకుంటున్నారో చూడండి. లూకా సువార్త 18 అధ్యాయంలో హెచ్చించుకున్న పరిసయ్యులు ఆలోచించేయాలి. నువ్వు బయలుదేరిపోము ఇక్కడి నుంచి, హేరోదు నిన్ను చంపాలని చూస్తున్నాడు. అంటే ప్రభుత్వము సామాన్యమైన ప్రజల్ని చంపుతుందా? చంపుతుంది. ఎందుకండి? యేసుక్రీస్తు వారు ప్రభుత్వానికి అనుకూలంగా, ప్రజలకు అనుకూలంగా మాట్లాడట్లేదు, దేవునికి అనుకూలంగా మాట్లాడుతున్నాడు ఆయన. ఆయన వారిని చూచి మీరు వెళ్ళి ఆ నక్కతో ఇలాగ చెప్పుడి, నన్ను చంపాలనుకున్నాడా నక్క? హేరోదుని నక్క అన్నాడండి యేసుక్రీస్తు వారు. నక్క, నక్క అంటే ఏంటి? నక్క గుంట నక్క అంటాం కదా, అంటే కుట్ర పండుతుంది, చిత్తులు మన నక్క అంటాం. ఏమండి, నక్క ఎక్కడ అంటే స్ట్రైట్గా వస్తుందా? రాదు. కుక్కన్నా స్ట్రైట్గా వస్తుందేమో కానీ నక్క రాదు. నక్క ఎక్కడో నైటు ఎక్కడెక్కడో ఉంటుంది. అంటే నక్కకి ఎలాంటి స్వభావం ఉంటుందో అలాంటి స్వభావం కలిగిన వాడు హేరోదు. నన్ను చంపుతాడా? అబ్బాయి అబ్బాయి అవదు. ఇదిగో నేడును రేపును నేను దెయ్యమును వెళ్ళగొట్టుచు రోగులు స్వస్థపరచు నుండి మూడో దినమున పూర్ణ సిద్ధి పొందుదును. నేను మీరు వెళ్ళిపోమంటే వెళ్ళను.
అంటే ఇక్కడ పరిసయ్యుల మాట వింటలేదండి యేసుక్రీస్తు వారు, దేవుని మాట వింటాడు కాబట్టి. ఈనాడు కూడా ప్రభుత్వం చూసారా, ఇప్పుడు మన ప్రభుత్వ పరిస్థితులు ఎలా ఉన్నాయో. బంగ్లాదేశ్లో ఏమవుతుందండి, అనేకమైన హిందువుల్ని చంపేయడానికి దేవుడు ఎవరిని వాడుకుంటున్నాడంటే ముస్లింలు వాడుకుంటున్నాడు. అక్కడ మనం ఆలోచన చేసినట్లయితే గతంలో 2023లో మణిపూర్లో అనేక మంది క్రైస్తవులు చంపేశారు ఈ హిందువులు దౌర్భాగ్యులు. ఇంతకుముందు ఏదో మా స్వామి చెప్పినట్టుగా ఇల్లు తిరిగి వచ్చేదాని వరకు ఇప్పుడు తల తిరిగి వస్తుంది. 2023 సెప్టెంబర్ ఇంకా రాలేదు, అంటే సంవత్సరం అవ్వలేదు. దేవుడు పగ ప్రతీకారం తీర్చుకుంటున్నాడు. అనేకమైన పరిశుద్ధులు ప్రార్థన చేశారు. కొన్ని వందల వేల లక్షల మంది సంఘాలు క్రైస్తవులకు వచ్చిన ఇబ్బందిని బట్టి ప్రార్థన చేశారు. ఆనాడు ఎస్తేరు గ్రంథంలో అదృష్టుడైన హామాను యూదుల్ని ఎలా చంపాలని చూశాడో, అలాగే ఈ యొక్క ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, బజరంగ్ దళ వాళ్ళు, బీజేపీ వాళ్ళందరూ కలిసి ప్రభుత్వమే కలిసిపోయి ప్రజలతో కొంతమంది మతోన్మాదులు, దుర్మార్గులు, ఏమి ఎరగని అమాయకులైన క్రైస్తవుల్ని పట్టున పెట్టుకున్నారే, దేవుడు ఊరుకోడు. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఉన్నటువంటి అనేక మందిని హిందువుల్ని ముస్లింలు చంపేస్తున్నారు. తర్వాత టార్గెట్ ఇండియా కూడా పెట్టారు. ఇండియాలో ఉన్నటువంటి హిందువులకి కూడా గ్యారంటీ లేదు. ఖచ్చితంగా ఇండియా దేశంలో, మన భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు అనేక మంది చనిపోతారు. దేవుడు మరొకరు వాడుకుంటాడు. సొలొమోను మీదకి, సొలొమోను దేవుని మాట వెళ్ళినప్పుడు సొలొమోను మీదకి ఇద్దరు ముగ్గురు రేపాడు దేవుడు. అలాగే హిందువుల మీదకి ముస్లింలు రేపాడు. ఒకవేళ ఇంకొక సంగతి కూడా మనం ఆలోచించాలి. క్రైస్తవుల మీద హిందువులు రేగారంటే క్రైస్తవులు కూడా ఏదో లోపం ఉందేమో ఒక్కసారి మనం వెనక పరిశీలించుకోవాలి. అది పరిశోధన అవ్వచ్చు, శోధన అవ్వచ్చు, మన స్వీకృత అపరాధం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మొత్తానికి మనం మనలో ఏమైనా లోపం ఉందేమో, అందువల్ల ఇలా చేస్తున్నాడేమో అని ఆ మణిపూర్లో జరిగిన క్రైస్తవం మీద వచ్చిన హింసను బట్టి యావత్ ప్రపంచంలో అయితే యావత్ భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులు కొన్ని విషయాల్లో మేలుకొలపవలసిన లేకపోతే మేలుకోవలసిన అవసరం ఉంటుంది, సరిచేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రభునందు ప్రియులారా, షద్రకు మేషాకు అబేద్నెగోలను రాజుని లెక్క చేయలేదు, దానియేలు రాజుని లెక్క చేయలేదు, అబీమెలెకును లెక్క చేయలేదు అబ్రహాం. ఆలోచించండి. అహష్వేరోషుని లెక్క చేయలేదు మొర్దెకై, ఫరోను లెక్క చేయలేదు యోసేపు, దర్యావేషుని లెక్క చేయలేదు దానియేలు.
ఆలోచించండి. పేతురు యోహానులు ఆ సన్హెడ్రిన్ సవ్వాన లెక్క చేయలేదు. ఇక్కడ యేసుక్రీస్తు వారు హేరోదును లెక్క చేయట్లేదు. యేసుక్రీస్తు వారు పిలాతును లెక్క చేయలేదు. ఈనాడు క్రైస్తవులు కూడా దేవుని తప్ప ఎవరిని లెక్క చేయవలసిన పని లేదు. దేవుని చిత్తానికి, దేవుని సంకల్పానికి వ్యతిరేకంగా అడ్డు తిరిగిన ఏ ప్రభుత్వానైనా, ఏ ప్రజలనైనా కానీ మనము ఖచ్చితంగా ఎదురు సమాధానం చెప్పవచ్చు. యేసుక్రీస్తు వారు అలా చెప్తారు. నేనేమన్నా పిరికిపోదాను అనుకుంటున్నారా? నన్ను నిలుపమన్నారా మీరు పరిశీలరా? ఓ ఏలు నా క్షేమం మీరు కోరితే, నా ప్రాణం ఉండాలని మీరు కోరుకుంటున్నారు, మంచిదే. కానీ రేపు ఇవాళ రేపు ఎల్లుండి నేను సంపూర్ణ స్థితి పొందాలి. నా మరణ సమయం టైం వస్తుంది, దేవుడు నాకు ఏర్పాటు చేస్తాడు ఆ యొక్క మరణ సమయం. అప్పుడు నేను వెళ్తాను, కానీ అందాక వెళ్ళను. ఇదిగో నేడును రేపును నేను దెయ్యం వెళ్ళగొట్టచ్చు. దెయ్యాన్ని వెళ్ళగొట్టే పని ఉంది నాకు ఇంకా ఇక్కడ. మీరు వెళ్ళిపోమన్నారేటి అంటే ఇక్కడ మనకు లూకా సువార్తలో గతంలో చెప్పినట్టుగా, లేకపోతే మత్తయి సువార్త 16 అధ్యాయంలో చెప్పినట్టుగా, ప్రభువా మరణం నీకు దూరమగును గాక అని పేతురు ఎలాగైతే అలా అన్నాడో, సాతానా నా వెనక పొమ్ము అన్నాడు పేతుర్ని. నువ్వు మనుషుల సంగతులనే మనస్కరిస్తున్నావు కానీ దేవుని సంగతులు మనస్కరించట్లేదు అని చెప్పాడు. అలాగే అంటే క్రీస్తు ప్రభు యొక్క మరణాన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తుంటే నువ్వు ఆపడం కాదు, దేవుని సంగతులు. నేను చనిపోవడానికి వచ్చాను కదా ఇక్కడికి, నువ్వేం ఆపుతావు అని పేతురికి తగిన సమాధానం చెప్పాడు. ఏంటి అక్కడేమో నేను చావడానికి వచ్చాను నువ్వు ఆపక అంటాడు. ఇక్కడ అంటాడు ఈ పరిసయ్యులతో యేసుక్రీస్తు వారు, నన్ను చంపడం ఎవరి తరం? నా దేవుడి తరం అవుతుంది తప్ప నన్ను చంపడం. ఇదిగో నేను నా పైనటువంటి ఉన్నాడు, నాకు నేను అతను పరిపాలన క్రింద ఉన్నాను ప్రదేశంలో, ఏ రోజు అధికారము కింద ఉన్నవాడని అనే మాట ఉంది మనకు కనబడుతుంది. ప్రభువైన యేసుక్రీస్తు వారు హేరోదు అధికారం క్రింద ఉన్నాడు, అధికారం క్రింద ఉన్నాడు. పిలాతు అధికారం క్రింద ఉన్నాడు. భూపతులకు అధిపతి అయినటువంటి యేసుక్రీస్తు ఎప్పుడు భూపతులకు అధిపతి అయ్యాడు? చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేపబడిన తర్వాత భూపతులకు అధిపతి. చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేపబడిన తర్వాత దేవుని కుమారుడు క్రీస్తు రాజు. మీరు సిలువ వేసిన యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగా నియమించెను. అంతకుముందు సామాన్యుడు. ఇద్దరు అధికారం క్రింద ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. పిలాతు అధికారం క్రింద, హేరోదు అధికారం క్రింద.
ఒకరి అధికారం క్రింద ఉన్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వీళ్ళందరూ అంటే వీళ్ళకి ఒకప్పటికి అంటే చనిపోయి సమాధి తిరిగి లేపిన తర్వాత పిలాతుకి అధికారి అయిపోయాడు, హేరోదుకి కూడా అధికారి అయిపోయాడు. అలాగే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి కూడా దేవుడు అధికారిగా చేసేసాడు యేసుక్రీస్తు వారిని. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ నన్ను చంపడం ఎవడతారం అంటున్నాడు. పిలాతుతోనే అలాగా అన్నాడు. ఎటు నన్ను విడిపించడానికి, నన్ను సిలువేయడానికి నీకు అధికారం ఉందా? చెప్పావులే కబుర్లు, పైనుండి ఇవ్వబడి ఉంటే తప్ప నా మీద నీకే అధికారం ఉండదని చెప్పేశాడు పిలాతుతో. ఎక్కడేమన్నాడంటే ఒక అధికారిని పట్టుకుని ఏటేటి నన్ను చంపుతాడా, హేరోదు నన్ను చంపుతాడా, ఆ విషయం మీకు తెలిస్తే మీరు నాకు చెప్తారా, నన్ను కాపాడతారా, మీరు నా భద్రతను కోరుతున్నారా, నా క్షేమాన్ని కోరుతున్నారా? ఆ కోరితే కోరారులే, కానీ నా భద్రతను కోరేది మీరు కాదు, నా క్షేమాన్ని కోరేవారు మీరు కాదు, నా మరణాన్ని ఆపు చేసేది మీరు కాదు. పరిశీలరా పరిశీలరా. ఏ పేతురు, నా చేయి పట్టుకుని నన్ను గద్దించినంత మాత్రం నువ్వు నా మరణాన్ని ఆపగలవా? ఆ కాదు, నువ్వు సాతాను, నా శిష్యుడు కాదు. ఎవరికి ఎలా చెప్పాలో అలా చెప్పాలంటే పాఠం ప్రభు యేసుక్రీస్తు వారి దేవుని కుమారుడు భూమి మీద ఎవరికి ఎలా చెప్పాలో అద్భుతం. అధికారులతో మాట్లాడినట్టు అధికారులతో ఎలా మాట్లాడాలో, సామాన్యులతో ఎలా మాట్లాడాలో, తన శిష్యులతో ఎలా మాట్లాడాలో, ప్రైవేట్గా ఉన్న వాళ్ళతో, పబ్లిక్తో ఉన్న ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎవరితో ఎలా వ్యవహరించాలో అద్భుతమైన మహాజ్ఞానాన్ని దేవుడు భూమి మీద ప్రభువుని యేసుక్రీస్తు వారికి ప్రసాదించండి. యేసుక్రీస్తు వారి జీవితాన్ని ఈ భూమి మీద ఉన్న క్రైస్తవులు లేకపోతే మొత్తం అందరూ కూడా పరిశీలన చేసినట్లయితే మనం ఎప్పుడు, ఎలా, ఎవరితో, ఎక్కడ, ఎందుకు, ఎలా మసులుకోవాలో, ప్రవర్తించాలో అన్ని విషయాలు అర్థమైపోతాయండి, అర్థమైపోతాయి. కాబట్టి ఇదిగో నేడును రేపును నేను దెయ్యం నలగొట్టుచు రోగులు స్వస్థపరచు నుండి మూడవ దినమున పూర్ణ సిద్ధి పొందెదను. ఇదేంటి దేవుడు అంటున్నారు కదా మీరు చాలామంది, పూర్ణ సిద్ధి పొందడం ఏంటి? సంపూర్ణ సిద్ధి పొందిన ఆత్మల యొద్దకు అన్నాడు హెబ్రీ పత్రిక 12:22. హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము 10వ వచనంలో కూడా ఏ మాటలుంది. ప్రభుని యేసుక్రీస్తు వారు సిద్ధి పొందినవాడు అంటే సంపూర్ణ సిద్ధి. సిద్ధి అంటే ఏంటండి? మూర్తిత్వము, పరిపూర్ణము చేయబడినవాడు, సంపూర్ణము చేయబడినవాడు, కంప్లీట్గా పూర్ణ సిద్ధి పొందుదను అంటే నేను నా కంప్లీట్నెస్ పూర్తవుద్ది, నేను మరణానికి రెడీ అవుతాను.
సిద్ధపడతాను పూర్తిగా, పూర్ణ సిద్ధి పొందేదను. అంటే యేసుక్రీస్తు వారు అక్కడ దేవుడుగా ఉన్నప్పుడు మీరు అంటారు కదా, దేవుడు అక్కడ దేవుడుగా ఉన్నాడు, అప్పుడు పూర్ణ సిద్ధి పొందలేదా? పుట్టిన తర్వాత పూర్ణ సిద్ధి పొందలేదా? పెరిగిన తర్వాత పూర్ణ సిద్ధి, 12 సంవత్సరాలు పూర్ణ సిద్ధి లేదా? లేదు. అక్కడ లేదు, ఇక్కడ పుట్టిన తర్వాత కూడా లేదు. ఎప్పుడు వచ్చిందని అంటే ఇదిగో అవుతాను అంటున్నాను నేను పూర్ణ సిద్ధి పొందుతాను. కాబట్టి ప్రభుని యేసుక్రీస్తు వారు పూర్ణసిద్ధి పొందినవాడు, క్రీస్తును కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపద కలిగినవాడు, సంపూర్ణత కలిగినవాడు, సంపూర్ణతగా ఉన్నవాడు కాదు, సంపూర్ణత ఉన్నవాడు కాదు. అద్వితీయ కుమారుని మహిమలే మనం ఆయన మన తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ అన్నాడు. క్రీస్తు ప్రభుకి అద్వితీయ కుమారుని మహిమ ఎలాగొచ్చిందంటే తండ్రి వలన కలిగిన అన్నాడు. మీరు మాటలు యోహాను సువార్త 1:14 మర్చిపోకూడదు. ఎఫెసీ 4:11 నుంచి 12, 13 వచ్చిన మర్చిపోకూడదు. కలిగిన సంపూర్ణత. ఇక్కడ పొందిన సిద్ధి, పొందిన సిద్ధి, పూర్ణ సిద్ధి పొందుదను. పొందిన సిద్ధే కానీ ఉన్న సిద్ధి కాదు. పొందిన పరిపూర్ణతే కానీ ఉన్న పరిపూర్ణత కాదు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు వారు ఈ లోకంలో అనేక మందికి, చాలా మందికి అర్థం కాలేదు. ప్రపంచంలో ఉన్న అనేక మందికి అర్థం కాలేదు. పొందిన సిద్ధే కానీ ఉన్న సిద్ధి కాదు. పొందుదనం ఆయనను నేడు రేపు ఎల్లుండు, ఎల్లుండు 3 రోజులు. నేడు అంటే ఆయన చెప్పిన రోజు, రేపు ఎల్లుండు నా త్రోవ నేను పోవచ్చుండవలను. ఇవాళ రేపు, ఇవాళ రేపు ఎల్లుండు, ఈ 3 రోజులు నా త్రోవ నేను ఎక్కడికైతే వెళ్ళాలనుకున్నానో నాకు ప్లాన్ ఉంది. నేను పలానా చోటుకి వెళ్ళాలి, పలానా చోటుకి ఇయ్యాలి, ఇక్కడ రేపు అని, రేపు అక్కడ, ఎల్లుండి అక్కడ. నా త్రోవ నేను పోచున్న వాళ్ళు కదా, మీరు ఇప్పుడు వెళ్ళమంటే ఎలా వెళ్తానో, నాకు ప్రణాళిక ఉంది, నాకు పథకం ఉంది. నేను ఏ రోజు ఎక్కడికి వెళ్ళాలో, ఏ పని చేయాలో నా తండ్రి నాకు ఆజ్ఞాపిస్తాడు. నా తండ్రి చెప్పినట్టుగా నేను చేస్తాను. నా మనసాక్షి నాకు చెప్తుంది నేను ఎక్కడికి వెళ్ళాలో, ఏ రోజు. మీరు ఇప్పుడు వెళ్ళిపోమంటే ఎలా వెళ్ళిపోతాను? ఏ రోజుకి భయపడి ఎలా వెళ్ళిపోతాను? వెళ్ళను. ఇక్కడ చూడండి, మూడవ దినమున సంపూర్ణ సిద్ధి పొందుదను. అంటే ఈనాడు చాలామంది దైవ సేవకులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చెప్తే చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఏం చెప్తే చేయకూడదండి ఓయ్.
లేకపోతే మన ప్రధానమంత్రి ఏం చెప్తే చేయకుండా, లేకపోతే చంపేస్తాడేమో, అబ్బాయి చంపేసినా కానీ షద్రకు మేషాకు అబేద్నెగోలు గుర్తు చేసుకోండి. మరలా మీకు చెప్తున్నాను, అతను ఏమి చెప్తే చేయడానికి మనం సిద్ధంగా లేము. అతని మీద, మన మీద, సీఎం మీద, పిఎం మీద, రాష్ట్రపతి మీద, ఈ భూమి మీద ఉన్న ప్రజలందరి మీద దేవుడు క్రీస్తు ప్రభుని అధిపతిగా ఉంచాడు. క్రీస్తు ప్రభు మీద, మన మీద, అందరి మీద అద్వితీయ సర్వాధిపతిని యెహోవా దేవుడు చెప్పినట్టు మనం చేయాలి తప్ప అన్ని విషయాల్లో మా గవర్నమెంట్ అధికారం ఉంది, మేము నాయకులము, మేము ఏం చెప్తే చేస్తాము, మేము వెళ్ళిపోమంటే రాజులకు మా రాజులమైన మేము మాకు భయపడిపోవాలి, మీరు సామాన్యులు అంటే ఎవడు భయపడేవాళ్ళు లేడు ఇక్కడ అంటారు. క్రీస్తు లాంటోడు, షద్రకు మేషాకు అబేద్నెగోలు లాంటోళ్ళు, దానియేలు లాంటోళ్ళు. బా ఎంత ధైర్యం! పిరికితనము గల ఆత్మని లేదు. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మని ఇచ్చిన కానీ పిరికితనము గల ఆత్మని లేదు. పిరికితనంతో వెళ్ళిపోలేదు. ప్రాణాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయలేదండి ప్రభువైన యేసుక్రీస్తు. ఈనాడు క్రైస్తవులు ప్రాణాన్ని కాపాడుకోవడానికి ఎంతమందో వాళ్ళు ఒక్కలే సొంత ప్రాణాలు అన్నట్టు, ఇంకెవరికి ప్రాణాలు కాదన్నట్టు ప్రాణాలు, మానాలు, సమస్తాలు, కుటుంబాలు అన్నిటిని, సంఘాలు, ఆస్తులు కాపాడుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు. యేసుక్రీస్తు వారు ప్రాణం కాపాడుకోవడానికి పరిగెట్టిపోయాడా? యోహాను సువార్త 7 అధ్యాయంలో నువ్వు మీరు పండగ వెళ్ళమంటే వెళ్ళాడా? వెళ్ళలేదు. నేను ఎప్పుడే వెళ్ళను, నా టైం ఇంకా రాలేదని చెప్పాడు. యోహాను సువార్త 7 అధ్యాయం 1 నుంచి 10 వచ్చిన మీరు ఆలోచించండి. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళకి తెలియకుండా వెళ్ళాడండి. ఓయ్, రహస్యంగా వెళ్ళాడు. అంటే ఎవరు ఏం చెప్తే అది గంగిరెద్దులాగా తల ఊపి చేయకూడదు, గంగిరెద్దులాగా తల ఊపి చేయకూడదు, గంగిరెద్దులాగా తల ఊపి చేయకూడదు. వెళ్ళమంటే వెళ్ళడానికి, రమ్మంటే పోవడానికి ఈయనేమన్నా ఏమండి దాసుడా హేరోదుకి? నేను చంపేస్తాను బతికించేస్తానంటే నేమన్నా పిలాతు ఏమన్నా దేవుడా యేసుక్రీస్తుకి? కాదు కదా. ఆలోచించండి. ఈనాడు కూడా యేసుక్రీస్తు వలె, పేతురు యోహాను వలె, షద్రకు మేషాకు అబేద్నెగోలు వలె, దానియేలు వలె, అనేకమైన ధైర్యశాలి నుండి అహాబు ఏలియాకి నువ్వు ఎక్కిన మంచం మీద దిగి రాకుండా చచ్చిపోతావని చెప్పేశాడు ధైర్యంతో. ఎంత ధైర్యం అండి ఏలియాకి, ఎంత ధైర్యం అండి యేసుక్రీస్తు వారికి, ఎంత ధైర్యం అండి యోహానికి బాప్తిస్మ ఇచ్చి యోహాను, ఇదిగో నీ సహోదరుని యొక్క భార్యను, హేరోదు నీ సహోదరుని భార్యతో పాపం చేస్తున్నావు కాబట్టి ఇది నీకు తప్పు అని హేరోదును ఖండించేశాడు. ఎంత ధైర్యం అండి యోహానికి. ఏమండి, ఏలియా లాంటి ధైర్యము, యేసుక్రీస్తు లాంటి ధైర్యము, యోహాను లాంటి ధైర్యము, స్టెఫను లాంటి ధైర్యము, పేతురు యోహాను లాంటి ధైర్యము, షద్రకు మేషాకు అబేద్నెగో లాంటి ధైర్యము, దాని ఎలాంటి ధైర్యం ఈనాటి సేవకులకు ఉందా? ఉందా? ఎంతమందికి ఉంది రండి?
నేను అనేకమైన వీడియోలు చేశాను నాకు ఉంది అని చెప్పడానికి. దేవుడు నాకు ఇచ్చాడు. అక్కడ వాళ్ళ జోలికి వెళ్తే మనం చంపేస్తారండి, మనం కూడా మనం చూసుకుందాం. చంపేస్తారా? నా మట్టుకైతే బ్రతుకులకి ఇస్తే చావైతే లాభమని మరి వాక్యం చెప్తావు. ప్రభునందు మృతులందు మృతులు ధన్యులని వాక్యం చెప్తావు. అక్కడెక్కడికి వెళ్ళి మూలకెళ్ళి ఒక జన్మదిన కంటే మరణదినం మేలు అని వాళ్ళకి చెప్తావు. మరి వాళ్ళందరికీ చెప్తా పనికొచ్చి, మరి నీకు వద్దేమో వాక్యం. వాళ్ళందరికీ చెప్తే పని చేస్తుంది, నీకొద్దా? ఆలోచించండి. మనకొద్దా వాక్యం? మనకొద్దండి. మన కదా వాక్యం. దేవుని యొక్క వాక్యం ముందు మనకే. ఎదుటివానికి బోధించి నీవు నీకు నీవు బోధించుకోనమని అడిగింది రోమా 2:21. బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొంది తెలుసుకుని మీలో అనేకులు బోధకులు కాకుండా అని వాక్యం చెప్తుంది. మీరు విశ్వాసం గలవారో ఎన్నారో లేదో మిమ్మల్ని మీరు పరీక్షించి చూసుకోండి అని వాక్యం చెప్తుంది. కొరింథీ మొదటి పత్రిక 11 మనల్ని మనమే పరీక్షించుకునేలో తీర్పు పొందుకు వాక్యం చెప్తుంది. మనల్ని మనం విమర్శించుకునే తీర్పు పొందుకు వాక్యం చెప్తుంది. మనల్ని మనం పరీక్షించుకోమని, మనకు మనం బోధించుకోమని, మనల్ని మనం విమర్శించుకోమని, మనల్ని మనల్ని పరీక్షించుకోమని, మన జీవితం ఎలాగుందో ఒక్కసారి చూసుకోమని బైబిల్ మనకు చెప్తుంటే మనం ఏం చేస్తున్నామంటే, పౌలు గారు చెప్పినట్టుగా ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుని అయిపోదునేమన్నా శరీరం నలగొట్టు లోపరుచుకున్నాననే మాట మర్చిపోయి నా గొడవలో ఉన్నా కానీ ఇతరులకు బోధించేస్తాను. నేను ఇతరులకు బోధించడానికి ఎక్కువ బయలుదేరిపోయేవాడు మనం. ఇతరులకు బోధించడానికి ఎంతమంది బోధలో తెగ బోధించేస్తారండి బోధకులు. బైబిల్ బోధించే బోధకులు ఎక్కువ ప్రపంచంలో. కానీ విచారకరమైన విషయం ఏంటి చెప్పనా? అందరికీ బోధిస్తాడు కానీ తనకు తను బోధించుకోడు, తన భార్యకు బోధించడు, బిడ్డలకు బోధించడు, కుటుంబానికి బోధించడు, తనకు తాను బోధించుకోడు. తను మారడు, అందరిని మారుతాడు. తనకు బోధించుకోడు, అందరికి బోధిస్తాడు. తన కోసం తను ప్రార్థన చేసుకోడు, అందరి కోసం చేస్తాడు. తన కుటుంబాన్ని శిక్షించుకుని అన్ని కుటుంబాలు రక్షించే ఉపయోగం ఉందండి? ఎంత బతుకు బతుకు ఇంటి వెనకాల చేసినట్టు ఉంటుంది గొడవ. ఏలీ యాజకుడే, అందరికీ యాజకుడు, మరి తన కుటుంబాన్ని రక్షించుకున్నాడా? లేదు. ఆలోచించండి అలాగా. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ యొక్క వాక్యాన్ని మీరు ఆలోచించి నేను మనవి చేస్తూ ఉన్నాను. ఆయనను రేడు రేపు ఎల్లుండు నా త్రోవ నేను పోచున్న వాళ్ళు. ప్రవక్త యెరూషలేమునకు వెలుపల నశింపు వలపడదు. నేను యెరూషలేములో చనిపోతాను కానీ ఎక్కడెక్కడా నేను ఇక్కడ చనిపోను అని చెప్పేస్తున్నాడు యేసుక్రీస్తు వారు. యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తను చంపుచుని ఎందుకు పంపని వారు రాళ్ళతో కొట్టుచు ఉండదనా? కోడి తన పిల్లల్ని తన రెక్కల కింద ఎలాగ చేర్చుకున్నా అలాగే ఎన్నో మార్లు నేను నీ పిల్లల్ని చేర్చుకున్న వాళ్ళని ఇంటిని కానీ మీరు వెళ్ళకపోతురి. ఇదిగో మీ ఇల్లు మీకు పాడుగా విడబడుచున్నది. ప్రభుపేట వచ్చి వాడు స్తుతింపను కాకని మీరు చెప్పే వరకు మీరు నన్ను చూడరని మీతో చెప్పుచున్నాను నేను.
ఈ మాటలు మీరు ఆలోచన చేసినట్లయితే అద్భుతమైన మాటలు. యేసుక్రీస్తు వారు యెరూషలేములోనే చనిపోతారు తప్ప ఇంకెక్కడ చనిపోడనే విషయాన్ని చెప్పాడు. ఇలాంటి విషయాలన్నీ కూడా మీరు ఇంకా ఎన్నో విషయాలు ఆలోచన చేసి దేవునికి మహిమ తెచ్చి బిడ్డలుగా ఉండాలని కోరుకుంటూ నేను మాటలు ముగిస్తాను. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు.